సంతాని గారు మాట్లాడారండి, ఖలీల్ సయ్యద్ గారు మాట్లాడారు, అలాగే యష్ గారు మాట్లాడారు నా గురించి. నా గురించి అబ్బాయి ఇంకా చాలా వందల వేల మంది మాట్లాడారు. అంటే కొంతమంది కనపడ్డ వాళ్ళు చేశారు అంతే తప్ప వందల వేల మంది వాళ్ళ వాళ్ళ మొహం నేను ఎప్పుడు చూడలేదు, నన్ను వాళ్ళు ఎప్పుడు చూడలేదు. అలాంటి ప్రతి ఒక్కరూ నా మీద అంత అభిమానం ప్రేమ చూపిస్తూ ఉంటే దీనికి మెయిన్ కారకుడు అయితే చంద్రబాబు నాయుడు గారండి. చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు అండగా నిలబడి ఇంత పెద్ద పెద్ద సమూహాన్ని నాకు అందించారు ఆయన. ఇక నా మహాసైన్యం గురించి చెప్పక్కర్లే. ఒరే నేను వెళ్తే చచ్చిపోతాను రా ముందు వెళ్తే అంటే, అన్న ముందు నీకన్నా ముందు నేను వెళ్ళి చచ్చిపోతాను ఉండని చెప్పిపోతారు నాతోటి. ఇంకొకటి కొంతమంది అంటున్నారండి, రాజేష్ నువ్వు భయపడి వెనకడుగు వేస్తున్నావు ఏంటి, నువ్వు ధైర్యంగా ఉండాలి కానీ, అయ్యోరే బ్రేవ్ మ్యాన్, నువ్వు భయపడకో, నువ్వు ముందడిగే అంటున్నారు. అలా భయానికి నిజంగానే మహేష్ బాబు గారిలో నాకు కూడా మీనింగే తెలియదండి. భయానికి నాకు మీనింగే తెలీదు. మీకు దానికి ఉదాహరణ చెబుతాను రండి. ఏమండి ఎక్కడుందండి వీడియో? రెండు వందల మంది ఒకేసారి వైసీపీ వాళ్ళు నా కారును చుట్టుముట్టి నేను దొరికితే ఒక్కొక్కడు ఒకటి చెయ్యి ఒకటి కాలు ఒకటి అది పోట్లని పట్టిపోతారు. అలా ఉన్నారు, గంజాయి కొట్టేసి ఉన్నారు అందరినీ. నేను ఒక్కడిని కారులో కూర్చుని ఉన్నాను, నా చుట్టూ తమ్ముళ్ళు ఉన్నారు. అక్కడ దాకా వస్తే వాళ్ళు చేయాలి వాళ్ళు చేస్తారనుకోండి, కానీ అక్కడ ఏమైనా జరగచ్చు. అలాంటి పరిస్థితుల్లోనే ఈ చుట్టూర జనం కొడేస్తున్నారు రాళ్ళు ఇచ్చుకుని. ఇదిగో నేను కూర్చున్న విధానం అదిగో, అది ఎవరో క్యాచ్ చేశారు, మరి ఏ వీడియోగ్రాఫర్ తీసాడో నాకు తెలియదు కానీ ప్రైమ్ నైనా ఏట్రా మీ ఎక్స్ట్రాలు అంటున్నాను, ఇక చెయ్యి చూడండి, ఏట్రా మీ ఎక్స్ట్రా లీటరా. భయం అంటే ఏంటో నిజానికి తెలియదండి నాకు నిజంగా. ఎందుకంటే అలాంటి లైఫ్ను అనుభవించి వచ్చినోడిని, అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను నేను. అది నా పరిస్థితి. నేను భయపడడం ఏంటండి, కానీ నేను ఆలోచిస్తాను. ఎందుకు ఆలోచిస్తానంటే నా మీదకి ఎంతమంది వచ్చినా నన్ను చంపినా నేను భయపడను. నా వల్ల ఎదుటోళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే, నా వల్ల ఎదుటోళ్ళు నష్టపోతారంటే ఖచ్చితంగా ఎంతవరకు తగ్గిపోతాను నేను. ఈరోజు నేను చేసే ట్రోలింగ్ అసలు నాకు నథింగ్ అది. కానీ వాళ్ళు నన్ను చేస్తే నేను పట్టించుకున్నానే చంద్రబాబు నాయుడు గారి మీదకి పవన్ కళ్యాణ్ గారి మీద తిప్పేశారు. దానికి కూడా మతం రంగు పులివేశారు, మతాన్ని రెచ్చగొట్టేస్తున్నారు. ఈ సమయంలో నేను నిజంగా ఇప్పుడు కొంతమంది ఒకళ్ళిద్దరి దగ్గర విన్నాను, సింపతి కోసం మాట్లాడేటేమో రాజేష్ అంటున్నారు. ఒకవేళ నిజంగా నేను పార్టీ ఏమైనా నాకు అనవసరం, ఎవరు ఏం చేసినా ఏ అల్లర్లు చేసినా నాకు అనవసరం, నాకు టికెట్ ఇచ్చారు నేను పోటీ చేస్తాను, ఏ నన్ను కానీ తీసేస్తారా అని నేను ముందుకెళ్ళాను అనుకోండి, అది స్వార్థం అవుతుంది. నా ఒక్కడి కోసం, నా ఒక్కడి ఎమ్మెల్యే పదవి కోసం పార్టీని బదనాం చేసినా పర్లేదు అనుకునే అంత భ్రష్టుని కాదు నేను.
ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే ఏట్ చేయటం, పెడబొబ్బలు పెట్టేయటం, ధర్నాలు చేసేయటం, రాస్తారోకాలు చేసేయటం, అలాంటి పదవీకాంక్ష ఉన్నవాడిని కూడా కాదు నేను. మాకు అంత పెద్ద పదవి, ఆ పెదవకు తగ్గ స్థాయి నాకు ఉందని ఇప్పటికీ నేను భావించను. కాబట్టే నా గురించి పెద్దలు అవమానపడుతున్నారు కాబట్టి తగ్గుతాను నేను. నా గురించే నాకు అవమానాలా, నాకు అటాక్లా, నాకు తెలియనియా ఏం కాదు, అన్నీ ఫేస్ చేయగలను నేనైతే. డైరెక్ట్గా జగన్ రెడ్డి లాంటి వాడు వంద మందిని ముందుంటే వంద మందిని ఎదిరించి మాట్లాడగలను నేను. ఎందుకంటే ధైర్యం అనేది కులాన్ని బట్టో, డబ్బును బట్టో, మనం ఉండే ప్రాంతాన్ని బట్టో రాదు, ఇది బ్లడ్ని బట్టి వస్తుంది. ఒక డైలాగ్ చెప్తాను ఉండండి. ప్లేస్ మారితే తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, కానీ బ్లడ్ ఎలా మారుతుంది రా బ్లడీ ఫుల్. జై బాలయ్య కదా, అదే బ్లడ్లో ఉంటుంది అది. కాబట్టి జగన్ రెడ్డి లాంటి వాళ్ళు వంద మంది ఎదురుగా నిలబడితే ఇలాగే కాలు రగరేసి, ఇలాగే మీసం వెళ్ళేసి, షర్ట్ ఇలా పైకెత్తి నేను మాట్లాడగలను. అంత ధైర్యం ఇచ్చాడు దేవుడు నాకు. అంటే నేను పడ్డ కష్టాలు అలాంటివి, అలాంటి కష్టాల నుంచి, అలాంటి ప్రమాదాల నుంచి వచ్చినోడిని నేను. అందరికీ ఉంటుంది ఆ ధైర్యం, కాకపోతే కొంతమందికి ఆ పరిస్థితులు రాక ధైర్యం బయటపడదు. కొంతమంది ఆ పరిస్థితులన్నీ చూస్తే ఆటోమేటిక్గా రాటు తేలిపోతారు. అలా రాటు తేలిపోయింది నేను. కాబట్టి నాకు ఏ భయపడడం భయపడ్డాలి అయ్యి ఉండి నేను భయపడలేదండి. నేను ఆ పెద్దల మంచితనానికి చెప్పాను కదండి, నేను బందీని అయిపోయాను. వారికి నా వల్ల చెడ్డ పేరు రాకూడదని అవసరమైతే త్యాగం చేయడానికి సిద్ధపడ్డాను అనుకోండి, ఓకే. అంతేగాని భయపడ్డాను అనే ఆ మాట వాడకండి సార్, నాకు ఎందుకు ఆ మాట అవమానకరంగా అనిపిస్తుంది, ప్లీజ్. ఇది కాదు కదండి,
మీ అందరికీ రాజేష్ సరిపల్లి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు.
చెడ్డ పేరు రాకూడదని అవసరమైతే త్యాగం చేయడానికి సిద్ధపడ్డాను అనుకోండి, ఓకే. అంతేగాని భయపడ్డాను అనే ఆ మాట వాడకండి సార్, నాకు ఎందుకు ఆ మాట అవమానకరంగా అనిపిస్తుంది. ట్రూత్ మీడియా, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ రాది. జై భీమ్, జై మహాసేన్, జై రాయ్. Thank you తమ్ముడు. మీ వాయిస్ అసెంబ్లీలో గట్టిగా వినిపించాలి బ్రదర్, ఒక బ్రాహ్మణుడినే మేము మీకు full support. Super director Lakshman, అద్దరు కూడా స్టైల్గా ఉన్నావు. సత్యం పిల్లారిశెట్టి, రాజేష్ ఎమ్మెల్యే వెలమ సంఘం, thank you అన్న, thank you సత్యం గారు, thank you very much. Ajit Kumar Desai, Rajesh was made fool by C B N. ఏంటంటారు దీని అర్థం ఏంటి? అజ అజిత్ కుమార్ దేశాయ్ నువ్వు ఫూల్ అవ్వద్దు, అప్పుడే ఇంకా ఏమీ అయిపోలే, ఇప్పుడే ముందు ఉంది ముసల పండగ. In front there is crocodile festival, okay, కంగారు పడద్దు.
సచివాలయం తాకట్టు పెట్టాడు బాయ్ అమ్మ. ఇప్పుడు జగన్ రెడ్డి ఆస్తులు తప్ప, జగన్ రెడ్డి సంపాదించుకుని కొత్తగా కొనుక్కున్న ఆస్తులు తప్ప ఉన్నాయన్నీ తాకట్టెడతాడు. ఇప్పుడు మన పొలాల్లోకి తెచ్చి ఆ రాళ్ళు వేసాడు, ఆ రాళ్ళ మీద అతని ఫోటో. రేపు పొద్దున్న ఆ పొలాల డాక్యుమెంట్లు అక్కడ పెట్టుకుంటాను అంటున్నాడు. ఎవడన్నా వచ్చి అడిగారు ఈ పొలమా నీ పేరు చూపించరా అంటాడు. మన పేరు మనం చూపించలేము, జగన్ రెడ్డి దగ్గర డాక్యుమెంట్లు ఉంటాయి, కానీ ఇక్కడ జగన్ రెడ్డి చేసిన రాయి ఉంటుంది, అది నాదంటాడు. మళ్ళీ కానీ జగన్ రెడ్డి వస్తే మన ఇంట్లో మనమే అద్దెకుండాలి రాబాయ్. మన ఇంట్లో మనం ఉంటూ అద్దె కట్టాలా ప్రతి నెల జగన్ రెడ్డికి. మన పొలం మనం పండించుకుంటూ ప్రతి సంవత్సరం ఆయనకి కప్పం కట్టాలా. ఇక జుట్టు పెంచుకున్న ట్యాక్స్ ఉంటుంది, రకరకాల ట్యాక్స్లు వచ్చేస్తాయి. జిజియా పన్ను వచ్చేద్ది. జిజియా పన్ను అంటే ఏంటి తమ్ముడు? అంటే బాగుంది వర్డ్ బాగుందని వాడే, నాకు పూర్తిగా తెలియదు దాని గురించి. ఏమండి రాజేష్ అన్న, నేను హిందువుని, నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, కానీ మీరు నిజాయితీ గల మనిషి. మీ నిజాయితీని చూసి నేను ఎంతగానో మిమ్మల్ని అభిమానిస్తాను. మీరు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండటానికి కొంతమంది కుట్ర పడుతున్నారు. సీతారాం వ్లాగ్స్, thank you తమ్ముడు సీతారాం. అలాంటి కుట్రలు ఏమి కూడా మంచి ముందు నిలబడవు తమ్ముడు. నీలాంటి మంచోళ్ళు నాకు సపోర్ట్ ఉన్నంత వరకు, నా పార్టీకి సపోర్ట్ ఉన్నంత వరకు మన గెలుపుని ఎవడూ ఆపలేడు. బాబురావు, సరిపల్లి రాజ్ కుమార్ అనే నేను అనే మాట కోసం అందరూ ఎదురు చూస్తున్నాం. సూపర్ కృష్ణ అన్న, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయనా ఖచ్చితంగా గెలుస్తా. Thank you తమ్ముడు. Sana princess Rajesh, don't give up. No అండి సనా గారు, మనం గివ్ అప్ ఇచ్చే సమస్య లేదండి. నారాయణ సో ఓకే అన్న, నువ్వు king. Okay Srinivas Surampudi, thank you తమ్ముడు నారాయణ. జైబీ, మీరు అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా ఒక స్పీచ్ ఇస్తే tdp అన్ని కాన్స్టిట్యుయెన్సీలు తిరిగేస్తానండి. ఆల్రెడీ ప్రోగ్రామ్ ఉంది మాకు, ఆ ప్రోగ్రాం ప్రకారం అన్నీ నడుస్తాయి. రాంబాబు బోరుగడ్డ రాంబాబు గారు, అన్న నీవు తప్పకుండా ఎమ్మెల్యే కావాలి. Thank you అన్న. చాటి జై భీమ్, జై మహాసేన, జై రాయ్. అమ్మో ఇవన్నీ చదవాలంటే కష్టమేనండి, ఎందుకంటే ఇప్పుడు ఇంతసేపు మాట్లాడి మళ్ళీ చదవటం. రాజేష్ అన్న, నిన్ను టార్చ్ చేయాలంటే ముందు సునీల్ నేతల్ని టార్చ్ చేయాలి. ఓకే ఓకే టచ్ ఓకే తమ్ముడు సునీల్ సూపర్.
జిజియా పన్ను అంటేనే జిజియా పన్ను అంటే ఇస్లామిక్ దేశాల్లో వేరే మతస్థుల మీద వేసే పన్ను అంట.
ఎంత తమ్ముడు?
అలా why వైసీపీలో ఇప్పుడేమో వైసీపీలు తప్ప మిగతా వాళ్ళందరూ పన్ను కట్టాలంటారు.
ఎస్ కరెక్ట్ కరెక్ట్. జిజియా పన్ను అనేది కరెక్టే ఎత్తడైతే. ఈ జిజియా పన్ను అంటే ఇస్లామిక్ దేశాల్లో అప్పుడు ఇక్కడ మొఘళ్ళు పరిపాలించేటప్పుడు మొఘళ్ళు తప్ప మిగతా మతస్థులందరూ కట్టాలట. అలాగే రేపు జగన్ వచ్చాక వైసీపీ వాళ్ళు తప్ప మిగతా అన్ని పార్టీల వాళ్ళు కూడా పన్ను కట్టాలని జిజియా పన్ను కాదు, దీన్ని ఏమనాలి అప్పుడు? సైకో పన్ను అనాలేమో. సైకో పన్ను లేకపోతే సైకోల పన్ను, జాంబీల పన్ను, ఇలాంటిది ఏదో వేస్తాడు. ఆ జిజియా పన్ను జాంబీ పన్ను రెండు బాగుంది, ఎందుకంటే జాంబీలు కాని వాళ్ళు అందరూ పన్ను కట్టాలి, అది కూడా ఉంటుందండి.
అంబటి ట్వీట్స్లో చాలా తగ్గింది అన్నా. ఓకే, thank you. ఇంత ఇంతమంది ఇంత అభిమానంగా పెడుతున్నారు, బట్ ఓపిక నశించింది. ఎందుకంటే చాలాసేపు నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తున్నట్టున్నాం. ధన్యవాదాలు మీ అందరికీ, మీరు చూపించే అభిమానం. అసలు ఏదో ఒకటి చేయాలనిపిస్తుందండి నిజంగానే, నిలబడాలి. ఇప్పటిదాకా ఇంత అభిమానం ప్రజలదే. ఊరికే చిన్న చితక పనులు చేసిన వాళ్ళకైతే రాదు. సామాన్యుడి మీద ఇంతమంది అభిమానం చూపించే వాళ్ళు ఉండటం, అది కూడా ఏదో ఒకసారి అలా పైకి వెళ్ళి ఎలాగా ఉప్పొంగి ఇలా పడతా ఉంటుంది కొంతమందికి. అంటే సడన్గా లైన్లోకి వస్తారు, సడన్గా ఆగిపోతుంది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా నా వెనకుండి నన్ను వెన్ను తట్టి నాకు ధైర్యం, మీరే నా ధైర్యం. నేనంత ధైర్యంగా ముందుకెళ్తున్నానంటే నా వెనకాతల నన్ను సమర్థించేవాళ్ళు, నా వాదన సమర్థించేవాళ్ళు ఇన్ని లక్షల మంది ఉన్నారనే ధైర్యమే నాది. పెద్దలు నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు అవకాశం కల్పిస్తున్నారు అన్నప్పుడు కూడా దానికి కారణం కూడా మీరే. రాజేష్ వెనకాతలు ఇంతమంది ఉన్నారు, అతను సమర్థిస్తారు, అతను కరెక్ట్ మాట్లాడాడు కాబట్టి ఇంతమంది ప్రజలు అతనికి సపోర్ట్ చేస్తున్నారనే ఆ నమ్మకాన్ని నాకు తీసుకొచ్చి ఇంత గౌరవాన్ని నాకు తీసుకొచ్చిన మీ అందరికి కూడా ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానండి. అంతే, ఒట్టేసో మాట ఒట్టేయకుండా మాట నా. Okay sir, thank you, thank you very much.